ఏ సందేశమైనా, సలహా అయినా, ప్రవచనమైనా ప్రతిదానికి సమయం, సందర్భం ఉంటాయి. అన్ని సలహాలు అందరికీ వర్తించకపోవచ్చు, కొందరికైనా గానీ అన్నిసార్లు వర్తించకపోవచ్చు. అర్ధాకలితో అలమటిస్తున్న వాళ్లకు వ్యక్తిత్వ వికాస పాఠాలు చెప్పాలనుకోవడం, అప్పుల ఊబిలో మునిగున్న వాళ్లకు దానం చెయ్యమని బోధించడం హాస్యాస్పదమే కదా. సృష్టిలో ప్రతిదీ సాపేక్షమే కాబట్టి అందరికీ అన్నీ అన్నిసార్లు నచ్చాల్సిన అవసరం లేదు. అసలవి సంబంధం ఉన్నవే కాకపోవచ్చు కూడా. ఒక్కొక్క వ్యక్తి సామాజిక స్థాయిని బట్టి, మానసిక స్థితిని బట్టి ఒక ప్రవచనమో, ఒక వ్యక్తిత్వ వికాస పాఠమో, ఒక కవితో, ఒక కథో తనకు సంబంధించింది అనో, తనకి మానసికంగా దగ్గరైందనో, తనకి ధైర్యాన్నిస్తోందనో, తనకి మార్గదర్శకంగా అనిపిస్తోందనో తోచవచ్చు. ప్రతి పాఠము, ప్రతి ప్రవచనము, ప్రతి సందేశము ఎవరో ఒకరికి ఎప్పుడో ఒకసారి ఉపయోగపడవచ్చు. మనకి మనమున్న స్థితిలో నచ్చకపోతే అది పూర్తిగా పనికిరాదు అనుకోవడం సమంజసం కాదంటారు విజ్ఞులు. ఇదంతా చెబుతోంది ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఈ వ్యక్తిత్వ వికాస పాఠాలు, సందేశాలు, ప్రవచనాలు ఎందుకండి సమాజంలో అనేక సమస్యలుండగా అనే వ్యాఖ్యానాలు వింటూ ఉంటాం కదా. సమాజంలో అన్నీ సమస్యలే ఉండవు, అన్నీ సౌకర్యాలే ఉండవు కూడా. ఒక సమాజం అనే కాదు, అసలు సృష్టిలోనే అంతా సమానం అనే భావనే లేదు. ఎత్తుపల్లాలు, చీకటి వెలుగులు లాగానే మనుషుల్లో కూడా స్థాయీ భేదాలనేవి తరతరాలుగా కొనసాగుతూనే ఉన్నాయి. వాటిని పరిష్కరించి అందర్నీ సమస్థాయికి తీసుకురావడానికి ప్రయత్నాలు కూడా తరతరాలుగా కొనసాగుతూనే ఉన్నాయి, ఇంకా కొనసాగుతూ ఉంటాయి కూడా. ఏ సమాజంలోనైనా ప్రజలు వివిధ స్థాయిల్లో ఉన్నప్పుడు సందేశాలు, బోధనలు అనేవి కొంతమందికి వర్తించవచ్చు, మరికొంతమందికి వర్తించకపోవచ్చు. మనకు అర్థం కానివన్నీ వ్యర్థాలేనని, మనం అన్వయించుకోలేనివన్నీ ఉపయోగం లేనివేనని సార్వజనీనిక తీర్మానం చేయడం అపార్థాలకు, కొన్నిసార్లు అనర్థాలకు కూడా దారితీస్తుంది. ప్రతిదీ ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకరికి ఉపయోగపడేదే అని మనం గ్రహిస్తే మనకు నచ్చని దాన్ని, వర్తించని దాన్ని తిరస్కరించే, ద్వేషించే పరిస్థితి రాదు.